Today's letter P for Paul. Saul Tarsus పట్టణంలో పుట్టాడు. అతడు రోమా పౌరుడు, పరిసయ్యుడు. గమలీయేలు అనే గొప్ప గురువు వద్ద శిష్యుడు. ధర్మశాస్త్రాన్ని కాపాడటంలో అతడు అపారమైన శ్రద్ధ గలవాడు. యూద మతాన్ని కాపాడటానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. కాని అతని హృదయంలో క్రైస్తవులపై తీవ్రమైన ద్వేషం ఉంది. సౌలు క్రైస్తవులను పట్టుకొని జైలులో వేయించేవాడు. ఇంటింటి తిరుగుతూ పురుషులు, స్త్రీలను ఈడ్చుకొని సంఘాన్ని పాడుచేశాడు. అతడు క్రైస్తవులను నిర్మూలించాలనే సంకల్పంతో దమస్కుకు బయలుదేరాడు. ఆ దమస్కు మార్గంలో అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడతడు నేలమీదపడి సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ఆ క్షణం నుండి సౌలు చూపు కోల్పోయాడు. 3 రోజులు కంటి చూపు లేదు, అన్నపానములు తినలేదు. దేవుడు అననీయ అనే శిష్యుని అతని దగ్గరకు పంపాడు. అననీయ అతని మీద చేతులుంచి ప్రార్థించిన వెంటనే సౌలు చూపు పొంది బాప్తిస్మం తీసుకున్నాడు. అతని జీవితం పూర్తిగా మారింది. సౌలు ఇప్పుడు పౌలు అయ్యాడు. పౌలు వెంటనే దమస్కులోనే యేసు దేవుని కుమారుడు అని ప్రకటించడం మొదలుపెట్టాడు. అతని బోధన విని ప్రజలు ఆశ్చర్యపోయారు. క్రైస్తవులను హింసించిన వాడు ఇప్పుడు యేసును ప్రకటిస్తున్నాడు. పౌలు తన జీవితమంతా సువార్త కోసం అంకితం చేశాడు. అనేక మిషనరీ యాత్రలు చేశాడు. అనేక సంఘాలను స్థాపించాడు. కాని అతడు ఎదుర్కొన్న కష్టాలు అసాధారణం. 5 సార్లు యూదుల చేతిలో 39 కొరడా దెబ్బలు తిన్నాడు. 3 సార్లు కర్రలతో కొట్టబడ్డాడు. ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు. 3 సార్లు ఓడ మునిగింది. అనేక సార్లు జైలులో వేయబడ్డాడు. ఆకలి, దాహం, ప్రాణహాని ఎదుర్కొన్నాడు. ఈ కష్టాల మధ్య కూడా పౌలు వెనక్కి తగ్గలేదు. సంఘాలను బలపరచడానికి, విశ్వాసులను ప్రోత్సహించడానికి, తప్పుడు బోధలను సరిచేయడానికి పౌలు 14 లేఖలు రాశాడు. అందులో కొన్ని లేఖలు ప్రత్యేకమైనవిగా నిలిచాయి. తన జీవితాంతం వరకు యేసు సత్యాన్ని ప్రకటిస్తూ పౌలు కొనసాగాడు. చివరగా రోమాలో తన తల కత్తితో కొట్టబడేను. కాని అతని చివరి మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. నేను మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడ ముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని.